ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఆషాఢమాసంలో గోరింటాకు కథ విన్నవారు అదృష్టవంతులు. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్కి ఎంతో సహాయపడుతుంది. గోరింటాకు ఆషాఢమాసంలోనే ఎందుకంత ప్రత్యేకత? గోరింట ఆషాఢమాసంలో తప్పనిసరిగా పెట్టుకోవాలని ఎందుకంటారు? ప్రతి పండుగ శుభకార్యాల్లో పెట్టుకుంటూనే ఉంటారు కదా. మరి ఈ నెల రోజులు ఎందుకింత ప్రత్యేకం? దీని వెనుకున్న పురాణ గాథ ఏంటో చెప్పుకుందామా? అతివల చేతికి అందం అలంకరణ గోరింటాకు. యుగాలు మారినా తరాలు మారినా గోరింటాకు ప్రత్యేకత మాత్రం మారలేదు. అందుకే శుభకార్యం అనగానే పిల్లల నుండి మగువల వరకు అందరి చేతిపైన అందంగా ఒదిగిపోతుంది. కానీ ఈ ఆషాఢమాసంలో గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఆధ్యాత్మిక, ఆరోగ్య కారణాలెన్నో ఉన్నాయి. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు, అనగా గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుందట. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అందట, పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేళ్లు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బావుంది అంటుంది. అప్పటి నుండి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింట ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుండి స్త్రీలకు గోరింట అంటే మక్కువ మొదలైందట. ఆషాఢమాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పనుల్లో మునిగి తేలే మహిళల చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడుతుంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరవంటారు ఆయుర్వేద నిపుణులు. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య లాభం తప్పక ఉంటుందని. అందుకే ఆడవారంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెబుతున్నారు. కానీ ఇది వరకైతే మగవారు కూడా పెట్టుకునేవారట.
స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారు. శరీరంలో ఉన్న అధికమైన వేడిని గోరింటాకు తగ్గిస్తుంది. గోరింటాకులో ఉన్న ఔషధ గుణం పిప్పిగోళ్లని గోరు చుట్టుని రాకుండా నివారిస్తుంది. గోరింటాకు వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని, అండాశయాల పనితీరు సక్రమంగా ఉంటుందని చెబుతారు. గోళ్లకి లాగానే జుట్టుకి కూడా రంగునిస్తుంది గోరింటాకు. సహజమైన మంచి కండిషనర్గా పనిచేస్తుంది. గోరింట మన శరీరానికి తాకినప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజమైన రసాయనం వల్ల ఎరుపు రంగు ఏర్పడుతుంది. కానీ మార్కెట్లో దొరికే కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగు రావటానికి రసాయనాలు కలుపుతుంటారు. వీటి వల్ల ఆరోగ్యం మాట అటు ఉంచితే ఎలర్జీలు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. అందుకే సహజంగా దొరికే గోరింటాకుకే ప్రాధాన్యత ఇవ్వాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే ఉపయోగపడుతుంది అనుకున్న వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.